ఓట్ల లెక్కింపునకు అధికార యంత్రాంగం పటిష్టమైన ఏర్పాట్లు చేస్తోంది. జూన్ 4న ఉదయం 8 గంటల నుంచి పోస్టల్ బ్యాలెట్లతో ఓట్ల లెక్కింపు ప్రక్రియ మొదలవుతుంది. కౌంటింగ్ సమయంలో ఉమ్మడి కృష్ణా జిల్లాలోని ప్రతి నియోజకవర్గానికి 14 టేబుళ్లు ఏర్పాటు చేశారు. తొలి ఫలితం రెండు జిల్లాల్లో 4 గంటల్లోపే రావచ్చని అంచనాలున్నాయి. గెలుపు అవకాశాలపై తెలుగుదేశం వర్గాలు పూర్తి భరోసా, ధీమాతో ఉండగా వైకాపా వర్గాలు కనీస ఆధిక్యాలతోనైనా బయటపడతామని లెక్కలు వేసుకుంటున్నాయి.
ఈవీఎంలలో ఓటర్ల తీర్పు నిక్షిప్తమై ఉంది. జూన్ 4న ఓట్ల లెక్కింపు సజావుగా సాగడానికి అధికారులు విశ్వప్రయత్నాలు చేస్తున్నారు. వెలువడే ఫలితాలపై అందరిలో ఉత్కంఠ నెలకొంది. తొలి ఫలితం కృష్ణా జిల్లాలో మచిలీపట్నం లేదా పామర్రు నియోజకవర్గం, ఎన్టీఆర్ జిల్లాలో నందిగామ నియోజకవర్గంలో వెల్లడి కానుందని అంచనాలు వేస్తున్నారు. ఎన్నికల సంఘం ప్రమాణాల ప్రకారం ఓట్ల లెక్కింపునకు నిర్దిష్ట సంఖ్యలో టేబుళ్లను ఏర్పాటు చేయాలి. కానీ 2019 ఉమ్మడి కృష్ణా జిల్లా ఎన్నికల కౌంటింగ్ సమయంలో 14 టేబుళ్లకు సరిపడా హాళ్లు లేవని ఇష్టానుసారం ఏర్పాటు చేయించారు. దీంతో ఫలితాల వెల్లడిలో జాప్యం జరిగింది. ఈసారి మాత్రం ఏ జిల్లాకు ఆ జిల్లాలోనే కౌంటింగ్ ఏర్పాట్లు చేస్తున్నారు. లోక్సభ, శాసనసభ స్థానాలకు టేబుళ్లు పక్కపక్కనే ఉండనున్నాయి. మచిలీపట్నంలోని కృష్ణా యూనివర్సిటీ, ఇబ్రహీంపట్నంలోని నిమ్రా నోవా కళాశాలలో విశాలమైన స్థలం అందుబాటులో ఉన్నందున ఉమ్మడి జిల్లాలోని అన్ని నియోజకవర్గాలకు 14 చొప్పున టేబుళ్లు ఏర్పాటు చేసి ఓట్లు లెక్కించనున్నారు. దీంతో రౌండ్ల సంఖ్య గత ఎన్నికల కంటే ఈసారి తగ్గిపోయింది. పోటీలో ఉన్న అభ్యర్థులు పోలింగ్ కేంద్రాల సంఖ్యను బట్టి ఫలితాల సమయం వెల్లడి ఉంటుంది. ఒక్కో రౌండ్లో 14 ఈవీఎంలు లెక్కిస్తారు. ఒక్కో రౌండ్ పూర్తి కావడానికి కనీసం 20 నుంచి 25 నిమిషాల సమయం పడుతుంది. అభ్యర్థులు ఎక్కువగా ఉంటే అదనపు సమయం పడుతుందని, తుది ఫలితం వెల్లడికి కనీసం 7 గంటల సమయం పడుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లాలో నందిగామ నియోజకవర్గ ఓట్ల లెక్కింపును 14 టేబుళ్లపై 16 రౌండ్లలో పూర్తి చేయనున్నారు. 11 మంది పోటీలో ఉండడంతో 4 గంటల్లోనే ఫలితం వస్తుందని అంచనా వేస్తున్నారు. జగ్గయ్యపేట కౌంటింగ్ కూడా 16 రౌండ్లకే పూర్తవుతుంది. కాకపోతే అక్కడ 14 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. అందువల్ల ఫలితం రావడానికి గంట సమయం అదనంగా పడుతుందని అధికారులు చెబుతున్నారు. మైలవరం, విజయవాడ తూర్పు నియోజకవర్గాల కౌంటింగ్ 22 రౌండ్లలో పూర్తి చేయాల్సి ఉంది. ఆ నియోజకవర్గాల్లో ఫలితాలకు కనీసం 10 గంటల సమయం పడుతుంది. సెంట్రల్ నియోజకవర్గానికి కూడా ఎక్కువ సమయం పట్టే అవకాశముంది. కృష్ణా జిల్లా మచిలీపట్నం ఫలితం ముందుగా తేలనుంది. అక్కడ 14 మంది అభ్యర్థులు ఉండడంతో కౌంటింగ్ 15 రౌండ్లలో పూర్తవుతుంది. ఒక్కొక్క అభ్యర్థికి వచ్చిన ఓట్లను తెరపై చూపించేందుకు ఎక్కువ సమయం పడుతుందని అంచనా. అయితే పామర్రు ఫలితం ముందుగా రావచ్చని అధికారులు చెబుతున్నారు. ఇక్కడ రౌండ్ల సంఖ్య 17, కానీ అభ్యర్థులు 8 మంది కావడంతో కౌంటింగ్ రౌండ్లు త్వరగా పూర్తి చేసే అవకాశముంది.
గన్నవరం, పెనమలూరు నియోజకవర్గాల ఓట్లను 22 రౌండ్లలో లెక్కించనున్నారు. ఫలితం రావడానికి కనీసం 10 నుంచి 11 గంటల సమయం పడుతుందని అంచనా. గుడివాడ కౌంటింగ్ 17 రౌండ్లలో పూర్తవుతుంది. అవనిగడ్డ ఓట్ల లెక్కింపు 20 రౌండ్ల వరకు ఉండడంతో కొంత ఆలస్యమవుతుంది. మచిలీపట్నం, విజయవాడ లోక్సభ స్థానాల ఓట్ల లెక్కింపు దాదాపు ఇదే సమయం పట్టొచ్చని అంచనాలు ఉన్నాయి.